అనకాపల్లి ఎస్ఆర్ శంకరన్ కాంప్లెక్స్ లో బీసీ సంక్షేమ సంఘాల ఆధ్వర్యంలో బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా అనకాపల్లి శాసనసభ్యులు Konathala Ramakrishna, joint collector Jahnavi, Gavara corporation chairman Malla Surendra మరియు బీసీ సంక్షేమ సంఘాల అధ్యక్షులు పాల్గొన్నారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ జ్యోతిరావు పూలే బడుగు బలహీన వర్గాలకు చేసిన సేవలు ఎనలేనివి అని కొనియాడారు. అలాగే మహిళల పట్ల చిన్నచూపు చూస్తున్న ఆ తరుణంలో జ్యోతిరావు పూలే తన భార్యకి చదువు నేర్పించి తను కూడా చదువుకోలేని స్తోమత లేకపోయినా చదివిన ఘనత ఆయనదే అని కొనియాడారు. ఆనాడు దేశంలో ఉన్న అంటరానితనం, కుల వివక్షత రూపుమాపడానికి దేశం మొత్తం ఐక్యతగా ఉండాలని పోరాటం మొదలుపెట్టినటువంటి ఘనత మహాత్మా జ్యోతిరావు పూలే గారికి దక్కుతుందన్నారు.
ఈ దేశ ప్రజలు ఇప్పటికీ కూడా మన్ననలు పొందుతున్నటువంటి మహా వ్యక్తి, సాంఘిక సంస్కర్త. ఆ రోజుల్లో సాంఘిక సంస్కరణలు తీసుకురావడం అన్నది ఆ మాటకే అర్థం లేనటువంటి రోజుల్లో అటువంటి ప్రక్రియ మొదలు పెట్టడం అన్నది చాలా సాహసోపేతమైనటువంటి నిర్ణయం అది. ఎందుకంటే సమాజం, అప్పుడు ఉన్నటువంటి సమాజం సాంఘిక సంస్కరణలకు వ్యతిరేకంగా పోరాటం చేసే సమాజం అప్పుడు. మనం ఇప్పుడు సంస్కరణలకు పోరాడుతున్నాం, వాళ్ళు సంస్కరణలు వ్యతిరేకంగా పోరాటాలు చేసేవారు అప్పుడు. అంటే ఇటువంటివన్నీ కూడా రాకుండా ఉండాలని అటువంటి పరిస్థితుల్లో ఇటువంటి ఒక మహోన్నతమైనటువంటి ఈ దేశ జనాభాలో 50% పైన మహిళలు ఉన్నారు. అటువంటి మహిళల గురించి ఆలోచించడమే కాదు, వారికి బాగా చదువు రావాలి, వారితో పాటు అందరూ చదువుకోవాలి. ఇప్పుడు బీసీ కులాల నాయకుడు అంటారు, దానికి నేను అంగీకరించను. ఆయన బీసీ కులాల నాయకుడు కాదు, శూద్రులకి నాయకుడు ఆయన. శూద్ర కులాలు అందరూ వెనుకబడినటువంటి కులాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ నాయకత్వం వహించినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఆయన. అది ఎస్సీ అని పేరు పెట్టుకోండి, మనం ఎస్టీ అని పెట్టుకోండి, ఏ కులం పేరు పెట్టుకున్నా అందరూ కూడా ఈ సమాజంలో వెనుకబడినటువంటి ఏవైతే వ్యక్తులు ఉంటారో, వెనుకబడడం సామాజికంగా, ఆర్థికంగా, ఇతరత్ర వెనుకబడినటువంటి వారు, వారి ఉద్ధరణ గురించి మొదలుపెట్టినటువంటి మొదట ప్రయత్నం వారు స్వతంత్ర భారత్లో మొట్టమొదటిసారి అటువంటి ప్రయత్నం చేసినటువంటి ఒక మహనీయుడు. ఆయన వేసిన పునాది గట్టిగా ఉంది కాబట్టే ఆ పునాదినిచ్చే మహాత్మా గాంధీ గారు కూడా వారి సంస్కరణ, ఆయన స్వతంత్ర పోరాటంతో పాటు సాంఘిక సంస్కరణలు కూడా ఆయన పోరాటంలో భాగంగానే పోరాటం చేశారు.
ఆయన ఒక్క స్వతంత్ర పోరాటం గురించే కాదు, ఈ దేశంలో కూడా మార్పు రావాలి, ఈ దేశంలో అంటరానితనాలు పోవాలి, ఈ దేశంలో అవన్నీ పోవాలంటే చదువుకోవాలి. చదువు తాలూకు ప్రాధాన్యత గుర్తించి ఆ రోజుల్లోనే ఆడపిల్లలకి ప్రత్యేకించి స్కూళ్ళు పెట్టే కార్యక్రమం జరిగిందంటే 1845లో. అది చిన్న విషయం కాదు. అది మనకి ఆలోచించడానికే మనకు ఆ ఆలోచనే రాదు. అది ఒకటే కాదు, ఇప్పుడు అనుకుంటాం మనం రాత్రి వేళ బడులు జ్యోతిరావు పూలే గారు. అదొకటే కాదు, ఈరోజు ఇప్పటికీ కూడా మనకి నిరక్షరాస్యత సుమారు 20 నుంచి 30% ఇంకా ఉంది మనకి ఇప్పటికీ. అందులో మహిళల నిరక్షరాస్యత చాలా ఎక్కువ ఉంది. అది మళ్ళీ మార్పు చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇంత ఈ సభ్య సమాజంలో ఇంకా ఇప్పటికీ కూడా చదువులు రాని వాళ్ళు ఉన్నారంటే అది సమాజంగా మనం సిగ్గుపడాల్సినటువంటి అవసరం. ఎందుకంటే ఆ రోజుల్లోనే మొదలు పెట్టారు, అటువంటిది ఇప్పుడు కూడా మనం పూర్తి చేయలేకపోయామంటే అది మన చేతకాంతనమా, అసమర్థత. ఎందుకంటే మిగతా దేశాలు మనకంటే వెనకన మొదలుపెట్టినటువంటి దేశాలు మనకంటే ముందుకు వెళ్తున్నాయి. ఈ మధ్య ఒకే వద్ద ఉదాహరణ, ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని ప్రభుత్వం తీసుకుంది. మీరందరూ వినే ఉంటారు, P4 అని మొన్న ఉగాది రోజున మొదలుపెట్టారు. P4 అంటే చాలా మందికి తెలియదు. అది అంటే ప్రభుత్వం, ప్రైవేట్ రంగం, ప్రజలు కలిసి భాగస్వామ్యంగా నిర్వహించేటువంటి కార్యక్రమం P4, public, private, people participation. వీళ్ళు నలుగురు కలిపి చేయాలి. ఈ నలుగురు కలిపి ఏం చేస్తారు? ఈ సమాజంలో ఉన్నటువంటి 20% మంది బిలో పావర్టీ లైన్లో ఉన్నారు, అత్యధిక దిగువ స్థాయిలో ఉన్నటువంటి పేదలు ఉన్నారు. ఆ పేదల్ని వాళ్ళు ఎందువల్ల పేదరికం వచ్చింది? వాళ్ళు చదువు లేకపోవడం అయితే చదువు ఇప్పించాలి వాళ్ళకి, లేదంటే ఆ ఫ్యామిలీకి ఉద్యోగం లేకపోతే ఉద్యోగం ఇప్పించాలి, లేదంటే వాళ్ళు ఏమైనా కులవృత్తి ఏమైనా చేయగలిగితే వాటికి కావాల్సినటువంటి మద్దతు ఇవ్వాలి. ఒక డబ్బున్న వ్యక్తి ఒక నిరుపేదనో ఇద్దరినో ముగ్గురునో వాళ్ళ సామర్థ్యం బట్టి వాళ్ళు దత్తత తీసుకొని ఆ రకంగా ఏ గ్రామానికి ఆ గ్రామం ఒక యూనిట్గా పెట్టుకొని ఆ రకంగా ఆ 20% మందిని పైకి తీసుకురావాలి. వారి ఆదాయ మార్గాలు చూపించాలి, వాళ్ళ ఆదాయ వనరులు చూపించాలి, వాళ్ళ వార్షిక ఆదాయం పెంపొందించాలి అనేటువంటి ఏకైక లక్ష్యంతో బహుశా ఈ దేశంలో మొట్టమొదటి ప్రక్రియ ఈ రాష్ట్రంలోనే మొదలైంది. చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి ఇనిషియేటివ్, దీని ఫలితాలు వెంటనే కనిపించకపోవచ్చు, కానీ 10-15 సంవత్సరాల తర్వాత చూస్తే ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా మీకు ఎబో పావర్టీ లైన్ ఉండే విధంగా తీసుకురావాలని, ప్రతి ఒక్క కుటుంబం కూడా సంపాదించుకునేటువంటి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో చేశారు.
Social discrimination and women education. At the time when education was denied for women lower caste, he, along with his wife Savitribai Phule, bravely started the first school for women in the year 1848. And as hostel students, we stay together, grow together, and educate together. So let us take some inspiration from Phule's life to treat everyone with respect and encourage everyone with courage and treat everyone with that much of good attitude and that much of respect and show that much of love with the students. Thank you for this giving this opportunity.